శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడు కాదంటారు, శివుడే దేవుడు కాదంటారు. శివయ్య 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 నీ మాయా, శివయ్య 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 నీ మాయా, శివయ్య శివయ్య నాకేమి తెలియదయ్యా. శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడు కాదంటారు, శివ శరణం చెయ్యొద్దంటారు. శివయ్య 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 నీ మాయా, శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా. కాశీ విశ్వనాథుడని నేనంటే, కాశీ విశ్వనాథుడని నేనంటే, కాటిలో పంటవని నిన్నంటారు, కాటి కాపరాని నిన్నంటారు. శివయ్య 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 నీ మాయ, శివయ్య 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 నీ మాయ. శివుడే గరళకంఠుడాని నేనంటే, గరళకంఠుడాని నేనంటే, గంగిరెడ్లోడాని నిన్నంటారు, గంగిరెడ్లు కాస్తవని నిన్నంటారు. శివయ్య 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 నీ మాయ, శివయ్య శివయ్య నాకేమి తెలియదయ్యా. శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడు కాదంటారు, శివ శరణం చెయ్యొద్దంటారు. శివయ్య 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 నీ మాయా, శివయ్య శివయ్య నాకేమి తెలియదయ్యా. గరళకంఠుడా నీ నేనంటే, గరళకంఠుడా నీ నేనంటే, గంగిరెడ్లోడా నీ నిన్నంటారు, గంగిరెడ్లు కాస్తవని నిన్నంటారు. శివయ్య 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 నీ మాయా, శివయ్య శివయ్య నాకేమి తెలియదయ్యా. శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడు కాదంటారు, శివ శరణం చెయ్యొద్దంటారు.